హాయ్ వర్స్, ఈ వీడియోలో రైతు బంధులో నాలుగు కీలక మార్పులు అయితే తీసుకురాబోతున్నారు. ఇక నుంచి ఎవరికి రాబోతుంది, ఏమి మార్పులు చేయబోతున్నారు? చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే చాలామందికి వీడియో అయితే రీచ్ అవుతుంది. ఆ నాలుగు కీలక మార్పులు ఏందో రైతు బంధుకు సంబంధించి చూద్దాం. మొదటగా గమనించుకున్నట్లయితే రైతులకు ఇచ్చే రైతు బంధుకు సంబంధించి వచ్చే సీజన్కి మనకి కొన్ని మార్పులు చేయాలి అని చెప్పేసి భావిస్తున్నారు. మరి ఆ మార్పులు ఏం చేస్తే బాగుంటుంది? మీరు కూడా ఈ వీడియో కింద సజెషన్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఆ నాలుగు మార్పుల్లో ఒకటి, అగ్రికల్చర్ ల్యాండ్స్ ప్లాట్లు చేసినా కానీ రైతు బంధు రావడం జరుగుతుంది. కాబట్టి వాటిని తొలగించే దిశగా, అంటే ఎవరైతే ఈ పద్ధతిలో రైతు బంధు పొందుతున్నారో సో వారికి కూడా కట్ చేసే దిశగా రేవంత్ రెడ్డి ఆల్రెడీ మన కమిటీ వేయడం కూడా జరుగుతుంది. రోడ్ల కోసం ఇచ్చిన భూమికి కూడా రైతు బంధు రావడం జరుగుతుంది. ప్లాట్లలో కానీ అక్కడ మిగతా ఏదైనా విషయాల్లో రోడ్డుకి ఇచ్చినా కానీ ఖచ్చితంగా వాళ్ళకి రైతు బంధు రావడం జరుగుతుంది. దీనివల్ల కూడా నష్టం జరుగుతుంది. గుట్టలకు కూడా రైతు బంధు రావడం జరుగుతుంది. అంటే యాక్చువల్గా రైతు బంధు స్కీమ్ అనేది రైతులకు ఉపయోగపడే విధంగా తీసుకురావాలి. అంతేగాని ఇష్టానుసారంగా గుట్టలకి, ప్లాట్లకి వాటికి ఇస్తే డబ్బు వృధా అవుతుంది. దీనివల్ల నెక్స్ట్ రైతులకి యూజ్ అయ్యే విధంగా సబ్సిడీలు తీసుకురాలేకపోతున్నాము. గుర్తుపెట్టుకుని గతంలో డ్రిప్ ఇరిగేషన్ కానీ ఇటువంటి ఏదైనా ఉంటే వాటన్నిటిని తీసుకొచ్చేవాళ్ళు, ఇప్పుడు తీసుకురాలేకపోతున్న భావనతో వీళ్ళు చెప్తున్నారు. నెక్స్ట్ ఇంకొక విషయం ఏం చెప్తున్నారంటే, ఒక సర్వే నెంబర్లో భూమి కంటే ఎక్కువ రిజిస్ట్రేషన్ కలిగి ఉండడం, అంటే ఒక నూట యాభై ఎకరాలు అట్లా భూమి ఉంటే రిజిస్ట్రేషన్ నూట ఎనభై ఎకరాలు అట్లా ఉండడం, దీనివల్ల ముప్పై ఎకరాలకు అదనంగా అదే సర్వే నెంబర్ నుంచి రైతు బంధు ఎక్స్ట్రా పోవడం. సో ఇవన్నీ ప్రక్షాళన చేయాలి. గతంలో ఏంటంటే రైతు బంధు తీసుకొచ్చారు కానీ ప్రక్షాళన చేయలేదు. అంటే ఇష్టానుసారంగా రైతు బంధు ఏంటంటే ఓట్ల కోసమే రైతు బంధు అన్నట్టు క్రియేట్ చేసినట్టు కొంతమంది ఆరోపణలు చేశారు. కొంతమంది రైతులకు యూజ్ అవుతుందని చెప్పారు. ఇక్కడ వందల ఎకరాలకు ఇవ్వడం వల్ల ఏంటంటే నష్టం జరుగుతుంది. దీనివల్ల ప్రభుత్వంపై ఆర్థిక భారంతో పాటు ఇవ్వాల్సిన పథకాలకు మళ్ళీ నెక్స్ట్ ఇవ్వలేకపోతున్నాము అని చెప్పేసి ఎవరైతే ఈ పది ఎకరాల లోపు లిమిట్ పెట్టాలా, ఇవన్నీ అయితే చేంజెస్, ఈ నాలుగు అయితే చేంజెస్ చేయబోతున్నారు నెక్స్ట్. సో చూద్దాం. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్గా ఏ డౌట్స్ అడగండి. Thank you for watching. Have a nice day.